తులసి, ఖుషి పాప ఇద్దరు కలిసి రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు. తులసి ఖుషి పాపను స్కూల్ దగ్గర దించడానికి అలా రోడ్డు మీద నడుచుకుంటూ తీసుకెళ్తూ ఉంటుంది. అదే సమయానికి తులసి మెడలో ఉన్న చైన్ని ఒక దొంగ వెధవ తీసుకోవాలని చూస్తూ ఉంటాడు. అప్పుడు తులసి వాడి చేతిని గట్టిగా పట్టుకుంటుంది. అదే టైంకి సిద్దు వస్తాడు. ఆ దొంగ వెధవను కొడతాడు. ఒక ఆడపిల్ల మెడలో ఉన్నది తీసుకోవాలనుకుంటావా అని సిద్దు ఆ దొంగ వెధవని కొడుతూ ఉంటే ఆ దొంగ వెధవ అక్కడి నుంచి పారిపోతాడు. ఇక సిద్దు తులసి దగ్గరకు వస్తాడు. తులసి గారు, ఏంటండి కాళ్ళకి చెప్పులు వేసుకోలేదు అని సిద్దు అడుగుతూ ఉంటాడు. ఒక పూజ చేస్తున్నాను, ఆ పూజ పూర్తయ్యే వరకు కాళ్ళకు చెప్పులు వేసుకోనని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. వెంటనే సిద్దు కూడా తన కాళ్ళకు ఉన్న చెప్పుల్ని విప్పేస్తాడు. ఖుషి, స్కూల్కి వెళ్తున్నావా? డ్రాప్ చేస్తాను, బండెక్కు అని చెప్పి సిద్దు అడుగుతూ ఉంటాడు. వద్దు, నడిచి వెళ్తాం అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. పర్వాలేదు ఎక్కండి, డ్రాప్ చేస్తాను అని చెప్పి సిద్దు అడుగుతూ ఉంటాడు. అవును తులసి, వెళ్దాము ఫ్రెండ్ బైక్ మీద అని చెప్పి ఖుషి పాప చెప్తూ ఉంటుంది. ఇక తులసి సిద్దు బైక్ ఎక్కి కూర్చుంటుంది. ఇక సిద్దు ఖుషి పాపను తులసిని బైక్ మీద తీసుకెళ్తూ సంతోషపడుతూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.